గోపి గారు, నేను మిమ్మల్ని స్ట్రైట్ గా ఒకే ఒక ప్రశ్న అడుగుతాను, నాకు స్ట్రైట్ గా ఆన్సర్ కావాలి, దొంగ తిరుగులతో, ఓకేనా?
బ్రదర్ నాకు మీ దగ్గర నుంచి
ఆ!
గోపి గారు, మిమ్మల్ని ఒకే ఒక ప్రశ్న అడుగుతాను.
ఒక జవాబు రావాలి, మంచి ఆన్సర్, మంచి.
ఏంటంటే ఇప్పుడు మీ
ఆ!
నేను నాకు డౌట్ ఉంది, మీ దగ్గర క్లియర్ చేసుకుందామని ఫోన్
నాన్నగారు మీ అమ్మగారి భర్త ఇద్దరు ఒకటే కదా?
ఒక్కళ్ళే ఒక్కళ్ళేనండి.
చేశాను బ్రదర్.
ఒక్కళ్ళే. ఒక్కళ్ళే.
షూర్
నాకు డౌట్ ఉంది, మీ
ఎవరికైనా అట్లానే
కన్ఫర్మ్ కదా?
దగ్గర క్లియర్ చేసుకుందామని ఫోన్ చేశాను.
ఒక్కళ్ళేనండి.
బాబు, నేను మిమ్మల్ని అడుగుతున్నా, యేసు ప్రభు తండ్రి మేరీ మొగుడు ఇద్దరు ఒకటేనా? ఇంకా వేరే క్వశ్చన్స్ ఏమొద్దు.
నాకు కొన్ని డౌట్లు
మీ డౌట్స్ నేను చెప్తానండి. మీరు నాకు ఫోన్ చేశారు, మీరు నాకు యేసు దేవుడు అని చెప్పి సత్యం అని చెప్పి ఏదో నరకం అని చెప్పి నన్ను భయపించాలని చూశారు.
ఉన్నాయి, అందుకని మీకు కాల్.
నేను ఒకే ఒక మాట్లాడుతున్నా, యేసు తండ్రి మేరీ మొగుడు ఇద్దరు ఒకటే కాదా?
ఏది? నేనా? యేసు తండ్రి అవును, లోకానుసారంగా ఒకటి, పరలోకానుసారంగా ఒకటి దేవుడు అవును ఉన్నారు, తండ్రి ఉన్నాడు అవును.
అంటే లోకానుసారంగా ఒకటి, పరలోకానుసారంగా.
ఈ లోకానికి దేవుడు శరీర రీతి అయి వచ్చాడు కాబట్టి అని బైబిల్ చెబుతుంది. బైబిల్ ప్రకారంగా ఆయన ఉన్నాడు లోకానుసారంగా.
రాజుగారు మీరు మాట్లాడండి సార్, చిన్న వర్క్ ఉంది, నేను మళ్ళీ మాట్లాడు.
ఎవరండి ఈయన? ఎవరండి అసలు నాకర్థం కాదు. ఇప్పుడు మీకేం కావాలండి?
బ్రదర్ నాకు డౌట్ ఉంది, నాకు డౌట్ ఉంది, నేను కాల్ చేశానండి.
ఇప్పుడు ఆయన ఆ! అడగండి. ఆ! ఏం ఆ! చెప్పండి, ఏం డౌటది?
నాకు డౌట్ ఉంది, మీరు ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఏంటి, నాకు అర్థం కావట్లేదు.
నేనే మాట్లాడతానండి. చెప్పండి. నాదే ఛానెలు. ex christian సరే, ఇద్దరిలో ఎవరు మాట్లాడినా ఒకటే.
మీరు కాదు, ఆయన ప్రవీణ్ గారిని అడుగుతున్నా నేను. అసలు
మీకీ సబ్జెక్ట్ కావాలా? మనిషి కావాలా?
నాకు సబ్జెక్ట్ కావాలి.
మరి సబ్జెక్ట్ అయితే నన్ను అడగండి, నేను చెప్తాను మీకు. బైబిల్ క్షుణ్ణంగా చదివా, 10 సంవత్సరాలు పాస్టర్‌గా చేశాను. నేను బైబిల్‌లో ప్రతిదీ క్షుణ్ణంగా చదివి నేను బయటకొచ్చేసాను. బైబిల్ పరిశుద్ధ గ్రంథం కాదు ఇది, మనకు పనికొచ్చేది కాదు అని బయటకొచ్చాను.
ఓకే, అందుకనే నేను అడుగుదామని ఫోన్ చేశాను బ్రదర్.
ఇప్పుడు మీ డౌట్‌లేమన్నా ఉంటే అడగొచ్చండి. నేనే ఆ! తప్పేం లేదు, అడగండి సార్. మీరు న్యాయబద్ధంగా అడగండి. హ్మ్.
10 క్వశ్చన్స్ వచ్చేసి 10 మంచి 10 మంచి కాదే, నన్ను మాట్లాడిస్తారా?
ఆ! మీకు 10 క్వెషన్‌లున్నాయా ఇప్పుడు మీకు? ఒకటా? ఆ! కాదు సార్, 10 నాకు క్లారిటీగా చెప్పండి.
నన్ను మాట్లాడిస్తారా? అవును, ఒక వీడియో చూశాను.
హ్మ్.
ఆ వీడియోలో 10 మంచి మాటలు చూపియండి అని చెప్పేసి అడిగారు ఆయన.
ఆ!
ఎవరు అడిగినా ఆన్సర్ కరెక్ట్గా లేదు.
పెద్ద పెద్దగా మాట్లాడండి. పెద్దగా కొంచెం వాయిస్ పెంచండి.
నాకు
హ్మ్.
సరే ఓకే, వీడియోలో నేను మొన్న చూశాను, ఎవరిని అడిగినా కానీ ఎవరి దగ్గర వెళ్ళా కానీ ఒక 10 మంచి మాటలు బైబిల్ తీసి చూపియండి అని చెప్పేసి ఆయన అడిగినప్పుడు ఏ ఒక్క పాస్టర్ సరిగ్గా చూపించలేకపోయాడు.
హ్మ్. హ్మ్. ఆ! అవును సార్. ఆ! అవునండి. అవును. హ్మ్.
దాని గురించి అడుగుదాం అనుకున్నాను నేను.
ఆ! ఆ!
సరే, ఇది తెలిస్తే నేను ఓకే, లేదంటే నేను ఇది మీలాగనే అవ్వాల్సిందే, అందుకనే అడిగాను నేను.
ఆ! అదే సార్ ఇప్పుడు ఆ!
ఇలా చెప్తున్నారు బ్రదర్, నేను ఫుల్గా అవ్వలేదు, మంచి పని చేస్తున్నారు బ్రదర్, ఇలాగా ఉంది అని చెప్పడానికి అయిపోకముందు ఫోన్ కట్ అయిపోయింది నాది.
హ్మ్.
ఆ బ్రదర్తో మా ఫుల్గా నేను చెప్పలేదు, ఏమీ చేయలేదు, అసలు మాట్లాడుతున్నాను, మధ్యలో నా ఫోన్ కట్ అయిపోయింది.
హ్మ్.
నేను బయట ఇక్కడ క్లైమేట్ బాగలేదు, ఇక్కడ గాలి కొడతా ఉంది బయట నుండి, నాకు వేరే కరెంట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఇక్కడ కూర్చున్నాను, ఇప్పుడే వచ్చింది కరెంట్, సెకండ్ టైం కాల్ చేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అదే అడిగాను నేను, అది అడగడానికే కాల్ చేశాను. 10 మంచి మాటలు ఏమన్నా దొరికాయా మీకు, ఏమన్నా దొరికాయా, ఎవరైనా చెప్పగలిగారా అని అడిగేశాను నేను.
హ్మ్. హ్మ్.
చెప్పగలిగారా లేదా అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇంకా వీడియో దాని తర్వాత ఏమైనా ఉందా బ్రదర్ చూద్దామని నేను ఫాలో చేద్దామని నేను అడిగాను, ఫోన్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సంగతి.
హ్మ్. ఇప్పుడేమన్నా మీరు ఆ 10 మాటలు మీరు అవునండి.
మీరు పాస్టర్గా ఉన్నారా సార్? మీరు
10 పాస్టర్‌గా ఉండి బయటకొచ్చాను నేను.
మీకు సత్యం తెలుస్తుంది, ఏదో ఒక రోజు నీ మనోనేత్రాలు నేర్చుకుంటాయని చెప్పేసి ఏదో డైలాగ్ కొట్టినా అసలు ఏంటది ఆ డైలాగ్?
ఈ మాటలన్నీ అవును బ్రదర్, చాలా మంది ఇవన్నీ మనోనేత్రాలు ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి చెప్తారు. నేను ఇలాగే ఉండేవాడిని
ఎక్కడుంటాయండి మనోనేత్రాలు ఎక్కడుంటాయయి?
ఆనండి, నాకు చెప్పేవాడిని,
అది బాబు నువ్వు చెప్తూనే ఉన్నావు మనోనేత్రాలు ఎక్కడుంటాయి?
నాకు మనోనేత్రాలు అన్న వార్త ఉందండి, అది అన్న వార్త చదివానండి నేను, ఉన్న అందులో బైబిల్లో.
ఆ! సరే నేను అడుగుతున్న ప్రశ్న మనోనేత్రాలు ఎక్కడ తెరుచుకోవాలి?
సరే
ఎక్కడుంటాయి? నేత్రాలంటే ముందుంటాయి. మనోనేత్రాలంటే?
మనసుకు తెలిసినవండి, మనసులో మనసాక్షి,
ఆ! మనసులో మనసు అంటే మనసు ఓపెన్ కావాలంటారా? ఏమని ఎందుకు ఓపెన్ కావాలి?
మనసాక్షి కావాలి కదా మరి
ఏ విషయంలో ఓపెన్ కావాలంటారు?
దేనికి మీకా?
ఆ! ఆ! మీరన్నారు కదా! మనోనేత్రాలు తెలుసుకోవాలన్నారు. ఏ విషయంలో తెలుసుకోవాలనేది?
అది ఆ మాట నాకు చెప్తారండి, ఆ చెప్పారు, ఆ మనోద్రవ ద్రవాలి అని అంటారు కదా, మీరు కూడా తెలుసుకున్నారా ఇలాంటి అని చెప్దామని నేను లైన్కి వస్తుంటే మీకు కట్ అయిపోయింది ఫోను.
ఆ! మేము తెలుసుకున్నాం సార్. మేము తెలుసుకున్నామండి. యేసు లంజా కొడుకు, మేరీ లంజా అని తెలుసుకున్నామండి మేము.
అదే చెప్తున్నాను. ఓకే ఓకే మంచిది.
ఆ! మేరీ అనేది మొగుడితో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకుంది, కడుపు చేయించుకుంది కాబట్టి, అది వ్యభిచారిణి అని చెప్పి మేము డిక్లేర్ చేసాం.
కొన్ని డౌట్లు ఉన్నాయి అదే. ఓకే ఓకే ఓకే
ఆ! ఆ! ఎందుకంటే ఇప్పుడు మీరు నేను కూడా తల్లిదండ్రులు కాపురం చేస్తే మనం పుట్టాం సార్. మనందరం కూడా గొప్పోళ్ళమే, పరిశుద్ధులమే.
అవునండి అవునండి, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి, కరెక్ట్.
కానీ మేరీ అనేది ఒకరితో కడుపు చేయించు పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకొని మళ్ళీ యేసయ్యతో నలుగురు పిల్లల్ని కన్నది.
ఓహో అవును అవును అవును,
ఆ! కాబట్టి ఇది లంజా అని చెప్పి మేము అనుకుంటున్నామండి. ఇప్పుడు మీకేమైనా అభ్యంతరం గాని, లేదా మీ ఏమైనా స్టేట్‌మెంట్ ఉంటే ఇవ్వండి, మేము వింటాం మరి.
లేదు మీ కరెక్టే, మీరు చెప్పేది కరెక్టే, నేనేం తప్పుగా చెప్పట్లేదు, కరెక్ట్.
ఆ! ఆ! హ్మ్.
ఇంకో డౌట్ ఏంటంటే నాకు
ఆ!
ఈ బుక్ ఒకటి ఉంది నాకు, ఆ బుక్ నాకు ఈ వాట్సాప్లోనో దేంట్లో పంపించగలుగుతారని నేను చదువుతాను. మీరు ఒక బ్రదర్ అది డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నారని చెప్పి విన్నాను.
కాదండి అసలు మీకు ఇంతకీ ఏం కావాలా? ఎందుకు మా ఫోన్లు చేసి బుర్ర తింట మీకేం కావాలి? మీరు క్రైస్తవులా? హిందువులా?
నా బుర్ర, నేను హిందూని కాదు, క్రిస్టియన్ కాదు,
ఆ! మరెవరు నువ్వు?
నేను ముస్లింని.
నీ పేరు?
ఫయాజ్ అహ్మద్.
అజార్ అహ్మద్. ఓకే. ఇప్పుడు నువ్వు అల్లాని విశ్వసిస్తున్నావా దేవుడిగా?
నేను ఎవరిని అంతగా ఫాలో చేయను. పండగ ఒకసారి వస్తే వెళ్తాను.
అడిగిన దానికి చెప్పండి. అల్లాని మీరు విశ్వసిస్తున్నారా దేవుడుగా అని అడుగుతున్నా, దాంట్లో తప్పే ఉంది?
అంతగా నమ్మకం లేదండి,
అల్లాని కూడా నమ్మరు మీరు.
అంతగా ఫాలో లేదు, నేను చదవలేదండి ఖురాన్, అంతగా చదవలేదు.
మీకు ఖురాను తెలీదు, బైబిలు తెలీదు, భగవద్గీత తెలీదు, ఏమీ తెలీదు.
పండగ వచ్చిందంటే
మరి మాకెందుకు కాల్ చేశారు మీరు?
అవును తెలుసుకున్నామని సార్.
ఏం తెలుసుకుంటే దేని గురించి?
ఎందుకంటే సార్ ఏమన్నారంటే అన్ని మత ముస్లింకి క్రిస్టియానిటీ కొంచెం దగ్గరగా ఉంటుంది కదా, రిచువల్స్ ఏంటని చూశాను.
సార్, ఈ క్రిస్టియానిటీ మతం 2000 సంవత్సరాల క్రితం వచ్చింది. 600 1400 సంవత్సరాల క్రితం ఇస్లాం వచ్చింది. భారతదేశంలోని సాహిబులంతా కూడా ఆ బాబరు, అక్బరు వీళ్ళందరూ కూడా కత్తి పెట్టి అరే మతం మారడంటే మారని హిందువులే వీళ్ళంతా. ఇప్పుడున్న సాహిబులంతా హిందువులే వాళ్ళు. ఒకప్పుడు వాళ్ళ తాత పేరు ముత్తాతల పేరు రామయ్య, కృష్ణయ్య అని ఉంటది. ఇప్పుడు గడ్డం పెంచుకొని మీసం తిరిగే చెత్తనా కొడుకులందరూ కూడా ఒకప్పుడు హిందువులే. ఔరంగజేబు కూడా వీళ్ళందరికీ కత్తి పెట్టి మతం మార్చారు.
మాటలకు మంచి మాట్లాడాను సార్ నేనే.
ఆ? నేను తురకోడికి క్రైస్తవుడికి విలువను సార్.
మాటలు కొంచెం మంచిగా రానివ్వండి సార్ మీరు.
ఎందుకంటే నేను హిందువులకు విలువ ఇస్తా. ఎందుకు ఇస్తానంటే తురకోళ్ళు ఔరంగజేబు లాంటి వాళ్ళు, అక్బర్ లాంటి వాడు మా తాత పీక మీద కత్తి పెట్టి నువ్వు మతం మారలా అంటే మతం మారలా. మా తాతలు అప్పటి నుంచి హిందువులుగానే బతికారు. ఇప్పుడున్న ముస్లిమ్స్ అంతా కూడా వాళ్ళ దెబ్బకు భయపడి మతం మార్చుకున్నోళ్లే. భారతదేశంలో అసలు ముస్లింలు ఇక్కడ భారతదేశంలో ఉన్నారా చెప్పండి?
అవును అవును అవును.
అసలు బాబర్ రాకముందు ముస్లిమ్స్ ఉన్నారా భారతదేశంలో?
లేరు లేరు లేరండి, లేరు లేరు.
మరి లేనప్పుడు వీళ్ళు ఎక్కడ ఎట్ట పుట్టారు వీళ్ళు? బాబర్కి ఏమైనా పుట్టారా?
మార్పిడే కదా, మార్పిడే కదా, మార్పిడే కదా, మత మార్పిడి.
ఆ? మత మార్పిడండి ఇదంతా. వాడు ఔరంగజేబు కూడా కత్తి పెడితే మతం మారిన వాళ్ళు ఇప్పుడున్న ముస్లిమ్స్ అంతా కూడా, సాహిబులంతా కూడా. ఆడి తాత పిరికి నా కొడుకు.
అవునండి.
ఇప్పుడు మారిన ఇప్పుడు ఉన్న తురకోళ్ళంతా తాతలు పిరికి నా కొడుకులు వాళ్ళు.
ఇప్పుడు మన ఆంధ్రాలో, అవునండి, మన ఆంధ్రాలో కూడా నాకు డౌట్ అందుకోసం ఫోన్ చేశానండి క్లియర్ అవ్వడానికి, తప్పుగా అనుకోమాకండి.
ఆ ఆ ఆ
ఇప్పుడు మన ఆంధ్రాలో కూడా ముస్లిమ్స్ ఉన్నారంటే ముస్లిమ్స్ ఉన్నారు, అందులో బీసీ ఎస్సీ అలా ఏమైనా ఉన్నారంటే లేదు కదా.
ఎవరు లేరండి, ముస్లిమ్స్ అందరూ కూడా ఒకటే.
బీసీ అని ఉంది అనుకుంటా ముస్లిమ్స్లో ఒకటే
దాంట్లో దూదేకులు, ఇంకా రకరకాల షియాలు, సన్నీలు, ఇట్లా రకరకాలు ఉంటారు తెగలు.
అంతా ఉంటారు. కానీ బీసీలు అలా ఏమైనా ఉన్నారా?
ఉండరండి, బీసీలు ఉండరు ముస్లిమ్స్.
ఓసీ బీసీలు అలా ఏమైనా ఉన్నారా?
బీసీలో ముస్లిమ్స్ ఏదో ఉన్నట్టున్నారు సార్.
మరి తమిళనాడులో తమిళ్లో ఉన్నారండి, తమిళనాడు వైపు ఇక్కడ లబ్బే గిబ్బే అని చెప్పేసి ఏమైనా చెప్తా ఉంటారు.
ఆ!
ముస్లిం ఏంటి మీరు?
ఏమో మాకు ఐడియా లేదు సార్ దాని గురించి, పెద్దగా ఐడియా లేదు.
శ్రీయాస్ అలా కాదు, శ్రీయ పటేల్ అలా కాదు, పఠానీ వాళ్ళు అంటారు కదా, అలా కాదు, మీరు చెప్పినట్టు అట్లా కాదు.
ఆ!
దాంట్లోనే మరి విభాగాలు ఉన్నాయి.
హ్మ్.
అడిగితే మా పూర్వీకులు కాదు, మా పూర్వీకులు వచ్చేసి హిందువులు, మేము మారాము అందుకనే మేము లబ్బే.
హ్మ్.
డెక్కని డెక్కని అంటే అక్బరు వాళ్ళు వచ్చినప్పుడు మేము మా తాతలు వాళ్ళు మారారు, మా వాళ్ళు వచ్చినా మేము డెక్కని, ఈత లబ్బే అంటే
అసలు ఇప్పుడున్న సాయిబుల్లో 195 మంది మతం మారిన వాళ్ళు సన్నాసులు. వీళ్ళంతా గడ్డ మీసం తీసేసి గడ్డం పెట్టుకొని తిరుగుతున్న, టోపీ పెట్టుకొని తిరుగుతున్న సన్నాసులందరూ కూడా ఒకప్పుడు హిందువులేనండి.
నేను ముస్లింగా ఉన్నప్పుడు అండి, నేను తప్పుగా చెప్పదు ముస్లింగా అంటే నేనంటే ఎప్పుడు చిన్నప్పుడు ముస్లింగా ఉన్నప్పుడు అంటే ముస్లిం అని కాదు, నార్మల్గా ఉన్నప్పుడు చిన్నప్పుడు వయసులో ఖురాన్ చదువుకున్నా.
ఆ! ఆ! హ్మ్.
ఖురాను మీనింగ్ నాకు తెలియదు, చెప్పండి నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
ఏబిసిడీలు అంటే ఏబిసిడీలు అక్షరాలు, okay. A for apple, B for A అంటే ఏకి యాపిల్ వస్తుంది, బాల్ వస్తుంది, అక్షరాలు ఉంటే ఏ బి, బికి బాల్ వస్తుంది, బ్యాట్ వస్తుంది, అందుకని ఫస్ట్ ఏబిసిడీలు అని అర్థమవుతుంది.
హ్మ్.
మరి తర్వాత కొన్ని అక్షరాలు అంటే who is అని ఇంగ్లీష్లో వచ్చింది అంటే ఆయన ఎవరు, వీడెవరు అని అర్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేర్ are you అంటే ఇంగ్లీష్లో ఏమంటారు, వేర్ are you అంటే అర్థం ఏంటి, తెలుగులో ఎక్కడున్నారు, ఎక్కడున్నావు అని అర్థం.
హ్మ్.
సరే, ఇప్పుడు ఉర్దూ ఇది అరబ్బీలో ఉంటుంది అంటారు, అరబ్బీలోనే చదవాలంటారు. మా ఇంట్లో నేను చదివితే నాకు నేర్పించడానికి వచ్చారు, అలీ బే తే తే అని చెప్పి చెప్పేస్తారు.
హ్మ్.
సరే, అలీ బే తే సేలే అయిపోయిన ఏబిసిడీలు అవి వీళ్ళు మనకి ఎట్లాగ. దాని తర్వాత అక్షరాలు లైన్ వైజ్గా చదవమంటారు.
హ్మ్.
చదివినప్పుడు
హ్మ్.
దానికి అర్థం ఏమో చెప్పని అడిగాను.
హుహుహు.
అర్థం నీకు అనవసరం, ఇది చదవాల్సిందే అంటారు కదా, అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను చదవనంటే వదిలేదు.
ఇప్పుడు మీరు అంటే సెక్యులరా? అంటే మీరు క్రిస్టియన్ని, ముస్లింని, హిందూ ధర్మం దేన్ని నమ్మరా మీరు?
లేదండి లేదండి, నా పాస్పోర్ట్లో కూడా ఇండియన్ అనే ఉంది, ఇండియన్ అంతే ఉంది నా పాస్పోర్ట్లో.
ఆ?
అవునండి, ఓన్లీ ఇండియన్ అనే రాసుకున్నాను నేను.
ఆ!
పాస్పోర్ట్లో కూడా అదే రాశాను. రిలీజన్ ఎందుకు అడిగారు నన్ను, రెన్యువల్ చేసుకునేటప్పుడు కూడా అడిగారు, పాస్పోర్ట్ రెన్యువల్ చేసినప్పుడు మీరు హిందూ ముస్లిమా అంటే రిలీజన్ ఎందుకు ఇండియన్?
ఆ! హ్మ్.
నేను లేదు sir, I'm not interested, even though my name is Fayaz Ahmed. నేను ఇట్లా ఆపేసాను.
కాదు సార్, మరి అలాంటప్పుడు ఫోన్ చేసి మీకు ఏదో రోజు మనోనేత్రాలు తెరుచుకుంటాయి ఇవన్నీ ఈ డైలాగులు ఎందుకు కొట్టారు మీరు?
ఆయన ఈ డైలాగ్ చెప్పారు. ఇలా నేను యాక్చువల్లీ మాట్లాడడానికి నాకు రాలేదు, దేవుడు వాడబడతారు బ్రదర్ అని నాకు కూడా కొన్ని రోజులు నేను ముస్లింలో ఉన్నప్పుడు కొన్ని మంది క్రిస్టియన్స్ కూడా వచ్చి మాకు చెప్పారు.
ఈ సొల్లు అంతా అప్పుడు ఎందుకు చెప్పింటారు? ఫస్ట్ మాట్లాడేటప్పుడు ఫస్ట్ నీకు మనోనేత్రాలు తెరుచుకుంటాయి, నీకు సత్యం తెలుస్తుంది, నువ్వు సత్యం అజ్ఞానంలో ఉన్నావు, ఏదేదో మాట్లాడినావు అంటే ఒళ్ళు బలిసి మాట్లాడినావా ఎట్లా?
నేను లైన్లో వద్దామని, నేను లైన్లో అట్లాగే వద్దామని అనుకున్నాను బ్రదర్.
అంటే ఒళ్ళు బలిసి కోపకి మాట్లాడినావా ఎట్లా?
పూర్తిగా బ్రదర్ మీకు అర్థం కాలేదా? నేను నా గురించి నేను మీకు చెప్తా.
అంటే ఒళ్ళు బలిసి కోపెక్కి మాట్లాడినావా? ఇది డబుల్గా మాట్లాడుతున్నాడు అంటే వీడు. ఫస్ట్ ఫోన్ చేసి నువ్వు ఆ పాస్టర్ని అట్లా అన్నావు,
హ్మ్.
ఓకేమ్మా
బైబిల్లో మంచి భాష వాక్యాలు లేవు అని చెప్పేసినావు, నీకు దేవుడు నిన్ను వాడుకుంటాడు, నీకు ఏదో రోజు నీకు సత్యం తెలుస్తుంది, నీకు మనోనేత్రాలు తెరుచుకుంటాయి చూడు, నేను ప్రార్థన
బ్రదర్, నేను పేపర్లో కొన్ని విషయాలు రాసుకొని నేను
చేస్తానని కూడా అన్నాడు.
అహా! ప్రార్థన చేస్తా అన్నాడా?
లేదండి, నేను ప్రార్థన చేస్తున్నాను చేయలేదండి,
ప్రార్థన చేస్తాను అని
సరే ఇప్పుడు
ప్రార్థన నాకు రాదు,
కూడా అన్నాడు.
కాదయ్యా, నువ్వు మాట్లాడిందంతా మేము తప్పు అని నమ్మాలంటే యేసు లంజా కొడుకు అని ఒక మాట నువ్వు రైట్ అని మేము నమ్ముతాం నీ మాట.
నేను నమ్మను కదండి, ఆయన కూడా నేను నమ్మను కదా, ఆయన గురించి కూడా నాకు అనవసరం, అల్లా గురించి అనవసరం, రాముడి గురించి కూడా నాకు అనవసరం, కృష్ణ గురించి అనవసరం.
కాదండి, యేసు లంజా కొడుకానండి. యేసు లంజా కొడుకు, వాడు ఒక వ్యభిచారం వల్ల పుట్టాడని చెప్పి ఒక మాట అనండి. కాదు కాదు, యేసు వ్యభిచారం వల్ల పుట్టాడని ఒక మాట అనండి చాలు మాకు.
ఎవరండి? నాకు తెలిస్తే నేను చెప్పగలుగుతాను కదా, అది నా విషయం తెలియదు కదా, ఆ విషయం తెలిస్తేనే నేను చెప్పగలుగుతాను.
అదేనండి, ఇద్దరితో కడుపు చేయించు, మేరీ అనేది ఇద్దరితో కడుపు చేయించుకో, ఒక నిమిషం అండి. మేరీ అనేది ఇద్దరితో కడుపు చేయించుకుందండి. పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది, యోసేపుతో కడుపు చేయించుకుని నలుగురు పిల్లల్ని కన్నది.
ఓకే,
మరి ఒక స్త్రీ ఒకరితోనే గర్భం చేయించుకుని పిల్లల కంటే పతివ్రత, ఇద్దరితో కడుపు చేయించుకుంటే పతివ్రత అని మనం ఎలా అంటాము?
ఆ?
అనం కదా, అనం కదా అట్లా.
మరి అదే ఇప్పుడు మేరీ అనేది ఇద్దరితో కడుపు చేయించుకుంది కన్ఫామ్. పరిశుద్ధాత్మతో యేసు పుట్టాడు. యోసేపుతో కాపురం చేస్తే నలుగురు పిల్లలు పుట్టారు. మొత్తం ఐదుగురు పిల్లలు పుట్టారు మేరీకి. మరి పెళ్లి కాకుండా వేరే వాడితో కడుపు చేయించుకున్న యేసును కన్న మేరీ పతివ్రత ఎట్లా అవుద్ది?
ఓకే.
ఇది నా ప్రశ్న. సూటిగా సమాధానం చెప్పండి దీనికి.
నాకు తెలియదు కదా, నాకు తెలియదు కదా, నాకు తెలియదు కదా, తెలుస్తేనే కదా నేను చెప్తాను, చదువుతూనే కదా.
నేను చెప్తున్నాను కదా, నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా మేరీ అని ఇద్దరితో కడుపు చేయించుకుందని.
చెప్పారు, చెప్తే సరే, మీరు చెప్తే నేను నమ్మడానికి అక్కడ ఎక్కడ రాసిందో నేను చూడాలి కదా.
నమ్మక తీయండి మత్తయి సువార్త 1 అధ్యాయం 18వ వచనం తీయండి, చూపిస్తాను.
సరే నేను చదువుతున్నా కదా.
బైబిల్ తీయండి.
సువార్త అంటే
సువార్త అంటే యేసు లంజా కొడుకు మేరీ లంజా అనేది సువార్త.
అంటే సువార్త మీనింగ్ అదా అంటే?
అదే సువార్త మీనింగ్ అది. యేసు లంజా కొడుకు మేరీ లంజా అనేది సువార్త.
ఓకే.
ఇంకేమైనా డౌట్ ఉందా నీకు?
లేదండి, నాకు మంచి మాటలు 10 మంచి మాటలు ఉంటే కనిపిస్తే నేను చదువుతామని.
అదే మంచి మాటలు. అదే యేసు లంజా కొడుకు మేరీ లంజా అనేది మంచి మాట. ఇది ఎప్పుడు అందరూ కూడా ప్రతిరోజు కూడా దీన్ని ఒక మంత్రం లాగా మనం మనసులో జపించుకుంటూ ఉంటే ఎంతో మనసు ప్రశాంతంగా ఉండి అష్టైశ్వర్యాలు వస్తాయి మనకి.
ఓకే. నాకు ఐశ్వర్యం లేదండి, నా దగ్గర
వస్తుందండి. మీరు ఏసు లంజా కొడుకు మేరీ లంజా, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అని రోజు అనుకోండి, మీరు అష్టైశ్వర్యాలు మీకు వచ్చేస్తాయి మీకు.
అది కావాలి. మరి ఏసులంగా కొడుకు ఇవన్నీ అంటున్నారు.
మేరీ లంజా అనుకోండి, అష్టైశ్వర్యాలు వస్తాయి.
మనం ఒకరు తిడితే మనకు
అలా మీరు ఉదయాన్నే మీరు కళ్ళు తెరిచి చెప్పేదనండి.
అట్లా అని కాదండి, ఒకరు తిట్టడం వల్ల మనకు వస్తుందా? ఒకరు తిట్టడం వల్ల మనకు వస్తుందా?
వస్తున్నాడు, అదే నేను చెప్తున్నానండి.
ఇప్పుడు మీరు, నాకు డౌట్ అండి, ఇప్పుడు
ఉదయాన్నే మీరు లేవంగానే నిద్ర లేచినప్పుడు మీ రెండు చేతులు చూసుకొని, ఒక చేతిలో యేసు ప్రభువుని చూస్తూ, ఒక చేతిలో మేరీని చూస్తూ, రెండు చేతులు ఇలా చూస్తూ యేసు లంజా కొడుకు మేరీ లంజా అనుకొని రెండు చేతులు ఇలా రుద్దుకొని ఇలా ముద్దు పెట్టుకోండి, మీకు అష్టైశ్వర్యాలు వస్తాయి నెల లోపల.
నాకు డౌట్ అండి, నాకు డౌట్ అండి. ఆయన
ఇది నాది పూచి గ్యారంటీ.
అలా అసలు ఆయన దేవుడే కాదు కదా ఖురాన్ ప్రకారంగా.
సార్ నేను అదేనండి చెప్తుంది. వాడు దేవుడు కాదు లంజా కొడుకు అని ఒక పక్క నుంచి చెప్తున్నా, మళ్ళీ మీరు దేవుడు అంటారు.
అవును, నేను దేవుడు అనలేదు కదా, దేవుడు కాదు కదా ఖురాన్ ప్రకారంగా.
సార్ వాడు లంజా కొడుకు అంటే మీరు దేవుడు కాదంటారు, మళ్ళీ వాడు లంజా కొడుకు అండి వాడు.
మరి చేతులు నేను మా చేతులు కాదండి, చేతులు రబ్ చేసుకొని నేను ముద్దు పెట్టుకోవాలి అంటే దానికి అర్థం ఏంటి?
సార్ అది బైబిల్లో రాసింది సార్, అదొక అద్భుతమైన మంత్రం, అది మీకు అర్థం కావట్లా.
మనం ఏంటంటే
మీ మనోనేత్రంతో, ఒక నిమిషం నన్ను చెప్పండి, మీ మనోనేత్రంతో ఒక చేతిలో మేరీని, మీ మనోనేత్రం రెండో చేతిలో యోసేపు మేరీ యేసుని చూస్తూ, యేసు మేరీ అనుకో రెండు చేతిలో రెండింటిని చూస్తూ, రెండు చేతులు ఇలా రుద్దుకొని యేసు లంజా కొడుకు మేరీ లంజా అని ఒక 5 సార్లు ఈ మంత్రాన్ని మీరు జపించి ఆ అరచేతిలో ఉన్నదాన్ని మొహానికి రుద్దుకోండి ఇలా, మీకు అష్టైశ్వర్యాలు వస్తాయని నిజమండి బాబు నేను చెప్పేది.
ఏది చేతులు ఇట్లా. ఓకే. ఓకే.
మీరు నమ్మకపోతే నేనేం చేస్తాను ఇంకా?
ఇది బైబిల్లో రాసిన సువార్త అండి ఇది.
நீங்கள் பேசிக் கொண்டிருக்கும் நபர் உங்களுடைய அழைப்பை ஹோல்டில் வைத்துள்ளார். தயவு செய்து லைனில் காத்திருக்கவும்.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
நீங்கள் பேசிக் கொண்டிருக்கும் நபர் உங்களுடைய அழைப்பை ஹோல்டில் வைத்துள்ளார். தயவு செய்து லைனில் காத்திருக்க.
హలో
హలో, చెప్పండి చెప్పండి.
హలో, కట్ అయిపోయింది సార్, కట్ అయిపోయింది సార్.
చెప్పండి. ఏం చెప్పండి చెప్పండి, వినిపిస్తుంది.
హలో సార్, నేను మాట్లాడేటప్పుడు కట్ అయిపోయింది. మీరేనా ఇప్పుడు మాట్లాడింది?
నేనే నేనే ఏసు లంజాగొడుగు మేరీ లంజా అనే మంత్రాన్ని చదువుకోమని చెప్పింది నేనే.
ఇప్పుడు మరి తిట్టడం వల్ల మనకు మంచిగా వస్తుంది అంటే మరి మంచి మాటలు
తిట్టలేదండి, మంత్రం అండి అది. మంత్రం. ప్రభువు ఆ ప్రభువుతో చెవిలో చెప్పిన మంత్రాన్ని నాకు యేసు ప్రభు స్వయంగా కనపడి రాత్రి దర్శనం ఇచ్చి ఈ మంత్రాన్ని నాకు ఉపదేశించాడు ఆయన.
నేను ఆయన నమ్మను కదా సార్, మరి ఆయన నమ్మను కదా, నేను నమ్మితేనే కదా నేను ఆ మంత్రం చదవడానికి.
ఆ? సార్ మీరు నమ్మండి నమ్మకపోండి, సువార్త అంటే ఇదేనండి. మీకు నచ్చితే తీసుకోండి, లేదా పక్కన పడేసేయండి.
ఓకే
నేను ఇంతకు ముందు భయంకరంగా తాగుబోతుని తిరుగుబోతునండి.
ఓకే
ఈ మంత్రాన్ని నెల రోజులు చదివిన తర్వాత ఎన్ని మానేసి రోజుకి 50 లక్షల రూపాయలు నేను షేర్ మార్కెట్లో సంపాదిస్తున్నా. రోజుకి 50 లక్షలు షేర్ మార్కెట్లో సంపాదిస్తున్నా. మరి దీనికి ఏం చెప్తారు చెప్పండి?
సార్ నాకు అంత లేదండి.
అని ఏమి లేదు, నేనేం చేయనండి.
నాకు నేను చిన్న ఏదో పోర్టర్లో నేను డెలివరీ సార్,
సాయంత్రానికి 50 లక్షలు నా అకౌంట్లో పడిపోతాయి షేర్ మార్కెట్ నుంచి.
నేను డెలివరీ సార్ పోర్టర్లో పనిచేస్తున్నాను. నాకు డైలీ ఒక 500 700.
మీరు ఏ డెలివరీలు చేసుకోండి, మీరు ప్రెగ్నెంట్లు చేయండి, డెలివరీలు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదండి.
మీరు 50 లక్షలు అంటే నాకు అంత స్తోమత లేదండి, అంత పెద్దవాడిని కాదు, తప్పుగా.
చదువుకోండి సార్, మంత్రం చదువుకోండి, మీకు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. మీరు ఆ మంత్రాన్ని చదువుకోండి. నేను చెప్పాను కదా, రెండు చేతులు అరచేతులు ఎదురెదురుగా పెట్టుకొని.
నాకు అసలు నేను ఫోన్ చేయడానికి కారణం ఏంటంటే నాకు అవసరాలు ఉన్నాయి, నాకు అర్జెంటుగా అవసరాలు ఉన్నాయి.
సార్ ఇప్పుడు మీరు ఏదైనా ఫోన్ చేయండి, మాకు తెలిసిన మంత్రాన్ని, నాకు తెలిసిన మంత్రాన్ని మీకు ఉపదేశించానండి గురువుగా.
అవి నా వల్ల మీ వల్ల ఏమైనా అవుతుందని.
మీరు దాన్ని స్వీకరిస్తే స్వీకరించండి.
ఎన్ని రోజులు చేయాలి సార్ అట్లా? ఎన్ని రోజులు చేయాలి సార్ అది?
ఇట్లా 30 డేస్ చేయాలండి కంపల్సరీ అండి, అబద్ధం కాదండి బాబు నేను చెప్పేది. నా అకౌంట్లో డైలీ 50 లక్షలు పడతాయండి. సాటర్డే సండే పడవు కానీ మిగతా 5 రోజులు పడతాయి. నెలకు రోజుకి 50 లక్షలు చప్పున. మీరు నమ్మరేంటండి బాబు నేను చెప్తే? కరెక్ట్గా 10 రోజులు సెలవా, 20 రోజులు పడతాయి నాకు అమౌంట్లు. మీరు ఆ మంత్రం చదివి చూడండి, ఒక 10 రోజుల తర్వాత నాకు మీకు రిజల్టే కనపడుద్ది మీకు ఆటోమేటిక్గా.
అలా చెప్పలేము సార్, ఉన్న డబ్బులు పోతాయి సార్, నాకు డైలీ ఎక్కడ వస్తాయి సార్? నేను పోటర్ పని చేసేవాడిని.
సరే అండి. మీరు సార్ మీరు మనస్ఫూర్తిగా చేస్తే మీకు వస్తుందండి.
అంటే డైలీ 50 లక్షలు పడతాయంటే ఎట్లా
ఆ!
50 లక్షలు పడుతుంది మనకు తెలియదు.
సార్ నేను ఆల్రెడీ 1 కోటి నేను ఒక 50,00,000 పెట్టానండి షేర్ మార్కెట్‌లో.
మీరు పని చేస్తున్నారు,
పెట్టినప్పుడు పెట్టేసి వదిలేసాను అట్లా.
మీరు పెట్టారు, మీ దగ్గర ఉన్నాయని పెట్టారు,
మార్కెట్‌లో పెట్టి వదిలేసా.
మీరు పెట్టి వదిలేశారు. 50 లక్షలు ఉన్నాయి కాబట్టి మీ చేతులు.
ఆ! అవి సార్ ఒక నిమిషం నన్ను చెప్పనీయండి.
నా దగ్గర ఇప్పుడు
అలా 5 5 5 5 రోజులు పెట్టాను.
15,000 కోసం నేను వస్తున్నాను ఈరోజు.
5,00,000 కాస్త 50,00,000, 50,00,000, 50,00,000 2.5 కోట్లు అయిపోయినాయి 5 రోజుల్లో. అయిపోయి ఆ 2.5 కోట్ల నుంచి ప్రతిరోజు కూడా నాకు 50,00,000 ఇంట్రెస్ట్ పడతా ఉంటది. మీరు నమ్మకపోతే నేనేం చేస్తాను చెప్పండి?
ప్రతిరోజు పడుతుంది సార్.
మీరు ఒకసారి ట్రై మీరు ఒక పని చేయండి సార్. బ్యాంకులో ఒక రూ. 1000 ఏసి నేను చెప్పిన మంత్రాన్ని నెల రోజులు చదవండి.
ఉంచాను సార్.
మీ ఆ రూ. 1000 కాస్త 10,00,000 అవ్వకపోతే నన్ను అడగండి మీరు. మీరు రూ.
10 లక్షలు అవసరం లేదు సార్ నాకు.
1000 పెట్టండి. మీకు 10,00,000 అయిద్ది నెలలో.
ఇప్పుడు 15,000 కావాలి నాకు, అంత వద్దు సార్. నాకు ఇప్పుడు అర్జెంటుగా 15,000 కావాలి, దానికోసం ఏమైనా చేయగలుగుతాను నేను.
ప్రార్థన చేయండి సార్. నేను చెప్పిన ప్రార్థన చేయండి. వారం రోజులు ప్రార్థన. మీకు చిన్న అమౌంట్ 15,000 అంటే వారం రోజులు ప్రార్థన చేస్తే సరిపోయిద్ది. మీరు నెల అవసరం పెద్ద అమౌంట్ అంటే నెల చేయాలి. వారం రోజులంటే జస్ట్ మీరు ఒక వారం రోజులు చేయండి. మీకు 15,000 పడిపోతాయి మీ అకౌంట్‌లో.
కొంచెం బండి బాగలేదు, నేను ఫోటో డెలివరీ బాయ్.
ఆ!
సరే వీడియో చూశాను ఫోన్లో వీడియో చూసి నేను ఫోన్ చేశాను.
ఆ! ఏ మీరు సెక్స్ వీడియో చూసారా?
సరే ఇది ఏదో బాగుంది సరే. లేదండి, ఏదో ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నారు సార్, ప్రవీణ్ సారు ఇంకొకరు ఎవరు కోట్ వేసుకొని ఉన్నారు, అతని పేరు పేరు కానీ తెలియదు నాకు.
ఆ! ఎవరు? ఆ! ఆ!
అశోక ఎవరు,
హ్మ్.
అజయ్ అశోక్ ఎవరి పేరు ఉంది. ఆయనతో మాట్లాడినప్పుడు సార్ రెఫరెన్స్ ఏదో చెప్తా ఉన్నారు, ఆయన చెప్పలేకపోయారు.
హ్మ్. హ్మ్.
చెప్తే నేను వెళ్ళిపోతాను సార్ నాకు సార్ ఇదేదో బాగుంది.
హ్మ్.
నేను వచ్చేసి మళ్ళీ ఇంకో వీడియో కొన్ని వీడియోలు చూస్తా ఉన్నాను కంటిన్యూస్గా.
హ్మ్. హ్మ్.
చూసినప్పుడు నేను ఈ క్రిస్టియన్ కోసం కాదు సార్, నేను హిందూ ముస్లిం అన్నీ ఒకటి, కాకపోతే నేను వచ్చేసి బైబిల్లో నుండి బయటకు వచ్చాను కాబట్టి నాకు తెలుసు, కాబట్టి నేను తెలుసుకుని చెప్తున్నాను పూర్తి పుస్తకము అని చెప్పేసి చెప్తే అవును కరెక్టే కదా ఇవన్నీ ఉన్నాయి అందులో అని నేను అనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
సరే నాకు తెలిసినవి మన దగ్గర కొన్నిసార్లు వచ్చేవాళ్ళు.
హ్మ్.
నేను చదువుకున్న స్కూల్, నేను 7th class చదువుకున్నాను సార్, నేను ఎక్కువ చదువుకోలేదు.
హ్మ్.
అప్పుడు నేను చదువుకునే స్కూల్లో
సార్ ఇయన్నీ కాదులే గాని మీరైతే మంత్రాన్ని చదువుకోండి సార్. ఒకసారి చదువుకున్న తర్వాత మీకు గనక ఏదైనా మంచి జరిగిందంటే మాకు కాల్ చేయండి.
ఓకే
నాకైతే 100% మీరు రూ. 1000 ఏస్తే మీకు 15,000 అయిపోయిద్ది గ్యారంటీగా.
మీకు వేయాలా సార్?
నాకు కాదండి. మీరు అకౌంట్‌లో ఏసుకొని ఆ అకౌంట్ నంబర్ చదువుతూ నేను చెప్పిన మంత్రాన్ని చదవండి.
మీకు వేసి okay,
మీకు డెఫినిట్‌గా మంచి రిజల్ట్ ఉంటది మీకు.
thank you sir.
సరే అండి. రైట్ సార్, కొంచెం పనుంది మళ్ళీ మాట్లాడదాంలెండి.
Okay sir.
ఆ! రైట్ అండి. ఓకే.